మమ్మీ
మాది మేము చూసుకుంటాం.
Hi friends, welcome to our channel. ఈరోజు నాన్నకు పెట్టుకునే రోజు. ప్రతి నెల పద పదహారో తారీఖున పెట్టుకుంటాము. చికెన్ కర్రీ గిట్ట వండేది అవన్నీ అయితే ఒక vlog చేసి అయితే మన పాత ఛానల్ అయితే అప్లోడ్ చేసినాము.
పాత ఛానల్.
ప్రతి నెల పదహారో తారీఖు పెట్టుకుంటాం అనేది ఎందుకు ప్రతి ప్రతి నెల చెప్తానంటే కొత్త వాళ్ళు వస్తారు కదా మన ఛానల్కి, కొత్త సబ్స్క్రైబర్లు వస్తూ ఉంటారు, కొత్త ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి తెలియదు కదా, అంటే ఇట్లా ఏంది ఏదో చెప్తున్నారు ఏందా అన్నట్టుగా అనుకుంటారని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఇలా చెప్తున్నాను అన్నమాట. నాన్నకు పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే అన్నం తింటున్నాము. చాలా ఓవర్ టైం అయిపోయింది అన్నమాట.
అవును. ఇక బజార్కి వెళ్ళి అయితే చికెన్ వచ్చేటప్పుడు అయితే గారెలు అయితే పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇక గారెలు
ఇంకా నాన్నకి గారెలు బజ్జీలు అట్లాంటివి అయితే ఇష్టం అన్నమాట. ఇంకా
ఆమ్లెట్ అయితే చేసిన ఫ్రెండ్స్. ఇక రెండు ఆమ్లెట్ అయితే చేసిన. ఎట్లుందమ్మ కూర? గారెలు అయితే చికెన్ కర్రీలకి మస్తు టేస్ట్ ఉంటాయి.
ఫస్ట్ వద్దన్నారు, ఇప్పుడు తింటారు చూడు.
అవును, సూప్ అయితే తాగండి.
కానీ ఆయిల్ ఎక్కువ పోసిన
ఆయిల్ ఊరుతుంది అది చికెన్ కర్రీ
యాడ నుంచి ఆయిల్ యాడ నుంచి ఊరుతుంది,
నిజంగా. ఇంకమ్మా
ఆయిల్ పోయేది ఎక్కువ.
ఇంకా రెండు ఉన్నాయి గారెలు.
నాకు
అంటే నువ్వు యాక్చువల్గా ఫ్రై చేద్దాం అనుకోని చెప్పేసి ఆయిల్ ఎక్కువ పోసినావు, కానీ మళ్ళీ నేను గారెలు తెచ్చేసరికి అందులోకి సూప్ ఉండాలి కదా అని చెప్పేసి మళ్ళీ
అవునవును. ఇక ఆమ్లెట్లు వేసి
లైట్గా
ఇక మరిచ్చు
నీకు కావాలా పెద్ద ఆమ్లెట్? నేను వేస్తలే నా దాంట్లో సగం, రిచ్చమ్మకి వేస్తాను నేను. అరే
మరి మరి
అసలు ఎండాకాలం ఆమ్లెట్ తినొద్దు మీరు. ఎవరికో పెదుంబలికి రక్తం వెళ్తుందన్నావు మధ్యాహ్నం,
పిచ్చమ్మ.
నీకు కూడా మీ ఇద్దరికి
ఒకటివా మమ్మీ గారివా?
వేడి వేడి ఎక్కువ ఉంటే అంతే.
అప్పుడే అయిపోయిందా?
ఫస్ట్ వద్దన్నావు,
నేను ఎప్పుడు వద్దాను?
ఫస్ట్ వద్దన్నావుగా, వద్దని మమ్మీకి వేసినావుగా.
అది దాంట్లో పచ్చిమిర్చిలు ఉన్నాయి అందుకని.
ఆ పచ్చిమిర్చి కారం ఉండవు, నీకు రాలే పచ్చిమిర్చి గారెలు?
రిచ్కి ఆమ్లెట్ వేసినావు, చికెన్ కర్రీ వేసినావు, గారెలు వేసేసరికి మళ్ళీ అన్నం పెట్టేసరికి ఏది తినాలో అర్థం కావట్లే మరి రిచ్చమ్మకైతే.
పండగ. ఉల్లిగడ్డ ఉందా నీకు?
ఉంది. మీరు నిమ్మలంగా తిని పండుకోరు, నేనైతే టకటక తిని పండుకోవాలి.
ఫస్ట్ షిఫ్ట్ మళ్ళా.
ఇట్లాంటి చికెన్ కర్రీ తోటి తినుడు, చికెన్ కర్రీ వండడం, లేకపోతే ఏదన్నా చేయడం అట్లాంటివి అయితే ఫస్ట్ షిఫ్ట్లోనే వస్తాయి నాకైతే. నీకు తినబుద్ధి కాకపోతే పక్కకు పెట్టేసి మళ్ళీ అవతల వాళ్ళకు వేయొద్దు, అట్లా అడిగి వేయాలి. తింటావా వేయనా అని అడిగేస్తే.
మమ్మీ అది తిరిగింది, తిరిగినప్పుడు వేసింది.
కొద్దిగా అయితే పాలు అయిపోదును బా.
డోర్ పెట్టినావుగా, పిల్ల నుంచి వచ్చింది మళ్ళీ.
నెట్టుకొని వచ్చింది.
మూత మనిషి లెక్క తీసి పెడుతుందా?
ఇంకా తలతో తెచ్చి నెత్తేస్తాయి.
అట్లా నెట్టి వస్తుందా?
మళ్ళీ ఎట్లా పాల దాని మీద మూత తీసి వేరే గిన్నె ఉంటే వేరే గిన్నె మీద పెట్టి కదిలిచ్చింది, కానీ ఇంకా పాలు కూడా కదలలే, ముట్టుకోలే ఇంకా దాన్ని. అప్పుడే ఉరికినాయిగా. బా తెలివి కళ్ళది, మనుషులకు కూడా ఉండదు.
అంత తెలివా?
రెడ్ పిల్ల మామూలు పిల్ల
మామూలే.
లడ్డు పిల్లి కనపడట్లేగా ఈ మధ్యలో.
కనబడుతుంది. ఇవాళ వచ్చింది,
లడ్డు పిల్లి
ఇంకా చేసుకో.
ఇందాక వచ్చింది డాడీ గోడ మీద ఇంకా అదే.
నువ్వు నాకు గుండెకాయరా.
అరే మామ నువ్వు నా గుండెకాయరా.
అదే రా నేను వేసింది డాడీకి గుండెకాయరా. డైలాగ్ భలే ఉంటుంది.
అరే మామ నువ్వు నా గుండెకాయరా. అదే
పీసులు తిను,
ఇంకా
రాసుకో, రేపు పొద్దుటికైనా లేకపోతే నైట్ అన్నా లేచి తిందు. నాకొద్దు.
అదొక్కటి తిను, నాకు కూడా వద్దు.
తింటు
ఏంటి
తింటాను.
రిచ్ నువ్వు ఆ పీసులు తింటానికే సరిపోతుంది.
ఈ ఎండాకాలం అన్నం తినుడు ఏమో కానీ వాటర్ అయితే చల్లగా పోతాయి.
అవును.
What
ఎన్ని నీళ్ళు తాగినా తాగబుద్ధి అవుతుంది ఎండాకాలం, ఆకలి కాదు. ఏం తల్లి
కామె కాం కాదు, కారం అంటే
కలుపుతారు కలుపుకో.
కామంటే సపడే కూర్చోవాలి, కారం అంటే కారం తినాలి.
బా మాకు తెలియదు ఇక ఇవన్నీ.
అందుకే అప్పటి నుంచి పో తే తే అని అంటే ఏమన్నా లేచినావా? ఏడున్నరకు పోయినావు చికెన్ పట్టుకురావడానికి. ఏడున్నరకు పోతే ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు తినాలి, ఇగో ఈ టైం అవుతుంది. అందుకని నేను ఒర్రిన అప్పుడే.
ఏదో పనిలో పడి మర్చిపోయినా మర్చిపోయినట్టు.
ఆహా. తొందర తింటే తొందర లేస్తాను మళ్ళా. రెండున్నరకే లేసుడు.
మాకేం కాదు, మాకేం కాదు. రేపు ఎంతసేపు అయినా మనకు వచ్చింది.
అదే.
రేపు లేదు కదా మీకు
ఎల్లుండి అయితే అయిపోతాయి ఎగ్జామ్స్. మళ్ళీ అవతల ఎల్లుండి ఒక్కరోజే స్కూల్.
ప్రోగ్రెస్ ఎప్పుడు ఇస్తారు?
ఎల్లుండి
ఎమ్మటే ఇస్తారా?
ఎల్లుండి అంటే ఎయిటీన్ రోజు కాదు, నైన్టీన్.
పీసులు తినమ్మా.
ఎవరు
కలుపు కలుపు.
రెండు పీసులు అట్నే ఉన్నాయి.
ఇలా బర్త్డే జరిగింది ఎవరిదన్నా? బర్త్డే జరిగినట్టు అనిపించింది నాకు స్కూల్లో నిన్న.
ఎవరి లేవు ఇప్పుడు బర్త్డేలు.
మనకి చాక్లెట్ ఎక్కడి నుంచి దొరుకుతానే?
చాక్లెట్లు లేవు డాడీ.
నేను ఎందుకు తిన్నా డాడీ, నేను తినలేదు డాడీ అని అనవు. తినకపోతే తినలేదను. అర్థమైందా?
ఉంటా.
నువ్వు దగ్గుతున్నావు అంటే నువ్వు చాక్లెట్ తింటేనే దగ్గుతున్నావు అని దానికి అర్థమవుతుంది.
మరంతే చాక్లెట్ తింటేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గదు.
మన
నువ్వేంది
నడుస్తుంది, నడిపిస్తుంది.
అన్నీ అట్లనే ఉన్నాయి.
కొంచెం పెట్టుకోదాన్ని అన్నం కొద్దిగా.
నాకొద్దు, నాకొద్దు, నాకు చాలు.
అరే
ఓవర్ టైం అయిపోయింది చాలా.
అందుకే లే లే అన్నా నేను అప్పుడే.
ఏమైంది మళ్ళీ ఇప్పుడు?
మళ్ళీ ఓవర్ టైం అయిందంటావు.
మమ్మీ మమ్మీ ఇచ్చు ఇంకా కూర్చుంది, కూర్చొని ఒక్క ముద్ద కూడా పెట్టలేదు. అప్పుడే అమ్మ అంటుంది.
కాళ్ళు నొత్తి చాపుకో.
జారుకుంటే వెనకే పడతా నేను, ఉట్టి జారుకుంటే వెనకే పడతా.
పిచ్చు అన్నం అయితే వేస్ట్ అవుతుంది చెప్తాను, కొద్దిగా అయితే వేసుకో అన్నం.
ఏ తింటుంది అన్నం మొత్తం తింటుందా?
తినదు
నీ అన్నం తినకే, నీ తినబుద్ధి అయితే తిను,
తినదు.
తినదు కానీ
నాకు చాలు వద్దు, నువ్వు కొంచెం పెట్టుకో.
నాకు ఎక్కువైంది.
మరి దాన్ని పెట్టుకోమంటున్నావు?
నువ్వు తినవుగా నన్ను పెట్టుకోమంటాను.
డాడీ అయితే తింటాడని.
డాడీ ఏమైనా తింటాడు.
అమ్మ మన ఇంట్లో అయితే అక్కడ బాగా వెళ్తుంది అబ్బా రేకులు.
ఎండాకాలం రేకుల ప్రభావం, వర్షాకాలం అయితే ఇక కంటిన్యూ తుఫాను అందుకుంటే
అక్కడ కిచెన్ రూమ్ లో అది కొత్తకి పలిగింది రేకు.
చల్లగా. అది ఈసారి పెట్టాలి బిడ్డ, కవర్ పెట్టాలి పైన, లేకపోతే మళ్ళీ వాటర్ కారుతాయి. పోయినసారి పెట్టాలనుకునే పెట్టలే.
డాడీ ఏదో ఒకటి పెడుతున్నావు దాని కింద. డాడీ అప్పుడు తుఫాను ఏదో వచ్చి ఆ చెట్టు ఇరిగింది అప్పుడు అప్పుడు అప్పుడు
కదా.
మనం ఊరికి పోయి వచ్చేటప్పుడు
అంత పాడు పాడైంది.
ఉసిరికాయ చెట్టు,
ఎస్.
ఉసిరికాయ చెట్టు ఉంటుంది,
ఇక్కడ
కాకరతీగ వాడుతుంది చూసినావా? అదే
అదే
ఎవరో బియ్యము డబ్బలో పోస్తా అన్నారు మధ్యాహ్నం.
బా
మధ్యాహ్నం కాదు పొద్దున్నే
ఇవాళ కూడా మర్చిపోయినా.
రేపొద్దాంలే.
ఎవరో చెప్పారు పొద్దున.
డాడీ చెప్పిండే నాకు తెలుసు.
వాళ్ళ డాడీ చెప్పిండు వచ్చి పోతలే బిడ్డ అని.
అదే ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.